ఓం నమో భగవతే శ్రీరమణాయ. అందరికీ నమస్తే. శ్రీరమణీయం ఛానల్కి స్వాగతం. భగవాన్ శ్రీ రమణుల జీవిత విశేషాలు ఇరవై ఒకటవ భాగం. బ్రాహ్మణస్వామి సన్నిధిలో శ్రీ వాశిష్ఠ గణపతులు దివ్యోపదేశం పొందుటకు ముందు ఆ తర్వాత జరిగిన విశేషాలను ఈ భాగంలో తెలుసుకుందాం. పద్దెనిమిది పదకొండు పంతొమ్మిది వందల ఏడున కృత్తికోత్సవాలు అరుణాచలంలో వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాలు ప్రారంభమైన ఏడవ రోజున ఊరేగింపుగా వెళ్ళిన అరుణాచలేశ్వరుని రథము సుమారు పది గంటల మధ్య హఠాత్తుగా ఆగిపోవడం జరిగింది. భక్తులెంత ప్రయత్నించినా వారి ప్రయత్నాలన్నీ విఫలమయ్యాయి. ఈశ్వరుని ఆజ్ఞ మేరకు శ్రీ వాశిష్ఠ గణపతి వచ్చి దేవుని దర్శించి వేడుకొనగా అప్పుడు రథము సునాయాసముగా కదిలింది. అదే రోజు మధ్యాహ్నము ధ్యాననిష్టలో ఉన్న గణపతికి విరూపాక్ష గుహ వద్ద ఉన్న బ్రాహ్మణస్వామిని సందర్శించి తపస్వభావం తెలుసుకోవాలన్న స్ఫురణ కలిగి బ్రాహ్మణస్వామి వద్దకు దివ్యావేశంతో బయలుదేరారు. ఆ సమయంలో గణపతులకు అన్ని అనుకూలతలే సంభవించాయి. ఉత్సవ దినాలలో ఎడతెరిపి లేకుండా బ్రాహ్మణస్వామిని సందర్శించే ప్రజలు విశేషంగా ఆ రోజు వీరు వచ్చే సమయానికి ఎవ్వరూ స్వామి వద్ద లేరు. ఇది మొదటి అనుకూలత. ఎప్పుడూ స్వామిని నీడలా వెన్నంటి ఉండే పళనిస్వామి ఆ సమయంలో స్వామి చెంతలేరు. ఇది రెండవ అనుకూలత. పళనిస్వామి తాను బయటకు వెళ్ళే సమయంలో స్వామి గుహలో ఉంటే గుహకు తాళం వేసి వెళ్ళేవారు. కానీ ఆనాడు గుహకు తాళం వేయలేదు. ఇది మూడవ అనుకూలత. స్వేచ్ఛావిహారి అయిన బ్రాహ్మణస్వామి ఆ సమయంలో గుహకు వెలుపల ఉన్న ఒక తిన్నెపై కూర్చున్నారు, వీరి రాక కోసం ఎదురుచూస్తున్నట్లుగా. ఇది నాలుగవ అనుకూలత. శ్రీ గణపతులు గుహను సమీపించి భావోద్వేగంతో స్వామికి సాష్టాంగ నమస్కారం చేసి రెండు పాదాలను పట్టుకొని గద్గద స్వరంతో తన ఆర్తినంతా నివేదించి, స్వామి, నాయందు కరుణించి తపస్వభావాన్ని వివరించమని వేడుకొన్నాడు. అప్పుడు స్వామి తమిళంలో అలతి అలతి పదాలతో తపస్సు యొక్క స్వభావాన్ని ఈ విధంగా వివరించారు. ఈ నేను అనే భావన ఎక్కడి నుండి పుడుతుందో గమనిస్తే మనసు అందులోనే లీనమగును. అది సాధించడమే తపస్సు. మంత్రజపం చేస్తున్నప్పుడు మంత్రనాదం ఎక్కడి నుండి వస్తుందో గమనిస్తే మనస్సు అందులోనే లీనమగును. అదే తపస్సు. బాగా తపించి ఉన్న గణపతికి బ్రాహ్మణస్వామి యొక్క ఉపదేశవాక్యములు తన మీద అమృతం కురిసినట్లుగా ఉప్పొంగిపోయారు. అప్పుడు వాసిష్ఠులు బ్రాహ్మణస్వామి ఎదుట అరగంట నిలిచి వారి ఉపదేశార్థముతో తాను చదివిన వేదాంత శాస్త్రములను, ఉపనిషత్తులను, భాష్యములను మహాపురుషుల అనుభవవాక్యములతో అన్వయం చేయగా వారికి ఈ విధంగా స్ఫురించింది.
వేదకాలం తరువాత రచించిన ఏ గ్రంథములలో కూడా తపస్సు యొక్క నిర్వచనం ఇంత స్పష్టముగా చెప్పలేదు. మరియు ఇటువంటి ఉపదేశమును ఎవరూ అనుగ్రహించలేదు. సంపూర్ణ మోక్షమును పొందగలిగిన ఈ మార్గమును వైదిక ఋషుల తరువాత వారు చూపిన ఈ మార్గమును బోధించక ప్రజలను అంధకారంలో పడవేశారని అతడు భావించాడు. ఇటువంటి కాలంలో జన్మించిన మహాపురుషులు కూడా తపస్సాధనమును ఈ విధంగా బోధించకపోవడం అతనికి ఆశ్చర్యం కలిగించింది. మోక్షమునకు సూటి అయిన ఈ మార్గముండగా వారు దీనిని ఉపదేశించకపోవడం కాల వైపరీత్యం కావచ్చును, లేదా నిజమగు మోక్షమును వారు స్వయంగా పొందకపోవడం కావచ్చును. ఏది ఏమైనా బ్రాహ్మణస్వామి అటువంటి మోక్ష మార్గాన్ని స్వయంగా చూసి దానిని పొందుటకు ఈనాడు ఇచ్చిన ఉపదేశముతో జిజ్ఞాసువులు తరించగలరని మనస్సునందు స్ఫురించగా సంతృప్తి చెంది స్వామికి కృతజ్ఞతాపూర్వకముగా ఇంకొకసారి సాష్టాంగ ప్రణామములు చేశారు వాశిష్ఠ గణపతులు. తరువాత వాసిష్ఠుల వారు బ్రాహ్మణస్వామిని ఇలా అడిగారు: స్వామి, కొత్తగా లభించిన మీ పాద సన్నిధిలో మీ దివ్యోపదేశమును కొంత సమయము సాధన చేయుటకు అనుమతి ఇవ్వమని కోరగా వెంటనే స్వామి మంచిదని పలికి విరూపాక్ష గుహలోపల కూర్చొని సాధన చేయుటకు అనుమతి ఇచ్చారు. వాసిష్ఠుల వారు భారతదేశంలోని అనేక పుణ్యక్షేత్రములలో తపస్సు చేశారు. కానీ ఎన్నడూ గుహలో సాధన చేయలేదు. కానీ ఈనాడు గురు కటాక్షముతో తనకు గుహలో తపస్సు చేయుటకు అవకాశం కలిగినందుకు ఎంతో సంతోషించారు. స్వామి చెప్పిన విచారణ మార్గ సాధనలో లీనమయ్యారు. సుమారు ఒక గంటసేపు ధ్యాననిష్టలో గడిపారు. తర్వాత స్వామి ఉపదేశ మార్గ మాధుర్యాన్ని రుచి చూసిన వాని వలె ధ్యానము నుండి లేచి ఈ విధంగా మనస్సులో నిశ్చయించుకున్నారు. ఇది సత్యము. చాలా కాలము నుండి మరుగున పడి ఉన్న తపోవిధానాన్ని బ్రాహ్మణస్వామి ఇప్పుడు లోకమునందు పునరుద్ధరించడానికి అవతరించి ఈ నూతన మార్గముచే కొత్త యుగమును స్థాపించుటకు కారకుడయ్యాడు. ద్వాపర యుగాంతంలో ఇంద్రకుమారుడైన అర్జునునికి శ్రీకృష్ణుడు గీతను ఉపదేశించినట్లు ఈశ్వరపుత్రుడైన నాకు యోగీశ్వరుడైన బ్రాహ్మణస్వామి ఈ నవ్యోపదేశం చేశారు. రాబోయే కలియుగాన్ని అనుసరించి శ్రీకృష్ణ భగవానుడు అర్జునునికి గీతను ఉపదేశించుటకు ధర్మక్షేత్రమైన కురుక్షేత్రాన్ని వేదికగా చేసుకున్నారు. ఇప్పుడు నేటి యుగానికి అధికారిక గురువైన కుమారస్వామి అవతారమైన బ్రాహ్మణస్వామి పవిత్ర జ్యోతి నిలయమైన అరుణగిరి వేదికగా చేసుకొని నన్ను నిమిత్తంగా ఈ లోకానికి ఈ దివ్యోపదేశం చేశారు.
ఆనాడు అర్జునుని నిర్వేదం కారణంగా ఆగిన అర్జునుని కర్తవ్య రథము జీవేశ్వర సంబంధంగా సాగిన గీతోపదేశం కారణంగా ముందుకు సాగింది. అలాగే ఈనాడు బ్రాహ్మణస్వామి చేసిన జగత్తు, జీవుడు, ఈశ్వర సంబంధంగా సాగిన ఈ దివ్యోపదేశం వలన స్తంభించిన నా తపోరథం కదిలింది, నా మనోరథం కూడా నెరవేరింది. ఇంతకుముందు కాశీలో దుర్గామందిర యోగి చెప్పిన వాక్కు ఇప్పటికి ఫలించిందని భావించి వాసిష్ఠ గణపతులు ఇంతటి దివ్యోపదేశమును ఇచ్చిన బ్రాహ్మణస్వామికి గురుదక్షిణ సమర్పించుకోవాలని ఈ స్వామి భగవాన్, మహర్షి అనే బిరుదులకు నిదర్శనంగా నిలుస్తున్నారు. వీరి వ్యావహారిక పేరు తెలుసుకొని దానిని తారక జపనామంగా కూర్చి నాకున్న ఆగమశాస్త్ర పరిజ్ఞానంతో నా గురువునకు కొత్త పేరును గురుకట్నముగా సమర్పిస్తానని నిర్ణయించుకున్నారు. పళనిస్వామి సహాయంతో స్వామి పూర్వాశ్రమ పేరును తెలుసుకొని తనకున్న ఆగమశాస్త్ర పరిజ్ఞానంతో భగవాన్ శ్రీ రమణ మహర్షి అనే పేరును మరియు శ్రీ రమణ పంచకము అనే పేరుతో గురుస్తుతిని చేసి దాని అర్థాన్ని స్వామికి తమిళంలో వివరించి దానిని స్వామికి సమర్పించి స్వామి ఆశీర్వాదాన్ని తీసుకున్నారు. అప్పుడు బ్రాహ్మణ స్వామి సరే నాయనా అంటూ దానిని భద్రపరచమని పళనిస్వామికి ఇచ్చారు. వాసిష్ఠ గణపతుల కారణంగా స్వామి మాట్లాడడం గమనించి సంతోషభరితులైన పళనిస్వామి అద్భుతమైన ఆ వార్తను అరుణాచలంలోని భక్తులందరికీ చేరవేశాడు. ఆ వార్త విన్న భక్తులు ప్రత్యక్షంగా బ్రాహ్మణస్వామి వాక్కులను వినాలనే కుతూహలంతో గుంపులు గుంపులుగా స్వామి చెంతకు వచ్చి నమస్కరించి వారి వాగామృతం వినాలనే ఉత్సాహంతో ఎదురుచూస్తున్నారు. అప్పుడు గుంపులోని ఒక పండితుడు బ్రాహ్మణస్వామితో, స్వామి, ఎవరో నాయన అనే పేరుగల వ్యక్తి కారణంగా మీరు మౌనం వీడి మాటలాడారట. మీ దీక్ష విరమించుటకు కారణమైన ఆ సత్పురుషుడెవరు, ఎక్కడున్నారని అడుగగా అప్పుడు స్వామి వాసిష్ఠ గణపతిని చూపి ఇదిగో నాయన అని సమాధానమిచ్చారు. ఆ రోజు కదలక నిలిచి ఉన్న అరుణాచల రథం కదలడానికి కారణమైన వ్యక్తే బ్రాహ్మణస్వామి యొక్క వాగ్రథం కదలడానికి కారణమయ్యారని తెలుసుకొని ఎంతో సంతోషించి వారికి కృతజ్ఞతాపూర్వక నమస్కారాలు తెలియజేశారు. అప్పుడు వాసిష్ఠులు స్వామి యొక్క అవతార విశేషాలు, వారి ఉపదేశ సారాన్ని వారందరికీ వివరించి, వీరికి నేను భగవాన్ శ్రీ రమణ మహర్షి అనే నామకరణం చేశాను. కావున ఈనాటి నుండి వీరిని బ్రాహ్మణస్వామి అనే పేరుకు బదులుగా భగవాన్ అనే పేరుతో పిలవాలని వారందరినీ ఆదేశించారు. ఇక్కడొక విశేషం జరిగింది. స్వామివారు గణపతులను నాయన అనే పేరుతో పిలుస్తున్నారు.
దక్షిణ భారతదేశంలోని వారు విఘ్నేశ్వరుని నాయన అని పిలుస్తారు. కానీ గణపతి అనే పేరున్న వ్యక్తిని పిలవరు. ఎప్పుడైతే రమణులు వీరిని నాయన అని పిలవడం ప్రారంభించారో ఆనాటి నుండి ప్రజలందరూ వీరిని నాయన అనే పేరుతో పిలవడం ప్రారంభించారు. తన గురువుచే అనుగ్రహించబడిన ఆ పేరుతోనే ఆనాటి నుండి శ్రీ వాశిష్ఠ గణపతులు నాయన అనే పేరుతో సుప్రసిద్ధులయ్యారు. వీరి జీవిత చరిత్ర కూడా నాయన అనే పేరుతో జగత్ప్రసిద్ధమైంది. నాయన తరువాత తండ్రికి భార్యకు లేఖలు రాసి తనకు రమణులు ఇచ్చిన ఉపదేశము, వారిని గురువుగా స్వీకరించిన విధానం వారికి తెలియజేసి వారందరినీ శిష్యబృందంతో సహా వచ్చి శ్రీ రమణులకు శరణాగతి చెందమని ఆదేశించారు. శ్రీ గణపతుల ఆదేశానుసారం వారి భార్య విశాలాక్షమ్మ ముప్పై మంది శిష్యులతో దీపోత్సవం రోజు విరూపాక్ష గుహ వద్దకు వెళ్ళారు. ఆమెను చూసిన శ్రీ రమణులు అమ్మ వచ్చిందని చెప్పగా అది విని నాయన కూడా ఆమెను అమ్మ అని పిలిచాడు. ఆమె కూడా గణపతిని నాయన అని పిలిచింది. శ్రీరమణులు వారి పిలుపులకు ఎంతో సంతోషించారు. నాయన శిష్యులందరూ శ్రీరమణులకు పాదాభివందనం చేసి శరణాగతి చెందారు. ఇక్కడ విశేషం ఏమిటంటే భగవాన్ శ్రీ రమణుల శ్రీ కావ్యకంఠ గణపతుల సంబంధము మొదట సోదర సంబంధముగా, తర్వాత గురుశిష్య సంబంధంగా మనకు కనిపిస్తుంది. శ్రీ రమణులు కుమారస్వామి అవతారమని సోదాహరణలతో నిరూపించారు వాశిష్ఠ గణపతులు. శ్రీ వాశిష్ఠ గణపతులు కూడా కాశీ డుంఠి విఘ్నేశ్వరుని అనుగ్రహంతో జన్మించిన వారే. బ్రాహ్మణ స్వామికి భగవాన్ శ్రీ రమణ మహర్షి అనే పేరును నామకరణం చేసిన వారు శ్రీ కావ్యకంఠ గణపతులు. శ్రీ గణపతులకు నాయన అనే పేరును, గణపతి ముని భార్య విశాలాక్షమ్మకు అమ్మ అనే పేరును భగవాన్ శ్రీ రమణులే మొదట సంబోధించారు. ఆ పేరుతోనే వారు లోకప్రసిద్ధులయ్యారు. ఈ విధంగా సోదరులైన కుమారస్వామి గణపతులు ఇద్దరూ ఈ లోకంలో అవతరించి తమ జననీ జనకుల స్థానమైన అరుణగిరిలో కలుసుకొని లోకానికి జ్ఞాన మార్గాన్ని ప్రబోధించారు. వీరి అనుగ్రహం మన అందరిపైన ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ కంటెంట్ గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. భగవాన్ శ్రీ రమణుల జీవితానికి సంబంధించిన మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అమూల్యమైన మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తప్పక పంపించండి.